ఈరోజు రూపాకృష్ణ గారు రచించిన ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అనే కథను గురించి విందామా? ఒరే ప్రకాశం, నా పెళ్లి పత్రిక అందిందా అని ఫోన్ చేశాడు రమేష్. ఆ రోజుల్లో నా ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉంటుందేమోరా అన్నాడు ప్రకాశం. అదేం కుదరదు, ఆన్లైన్లో ఫ్లైట్ టికెట్స్ పంపిస్తున్నాను, ఒకరోజు ముందే వచ్చేసాయి అని ఆర్డర్ వేశాడు రమేష్. హైదరాబాద్లో అతనికి మంచి హోటల్లో బస ఏర్పాటు చేశాడు. రమేష్ కలిసిన తర్వాత ఈరోజు నేను కొంచెం పెళ్లి పనుల్లో బిజీగా ఉంటాను, అంతదాకా మా డ్రైవర్ నిన్ను హైదరాబాద్ మొత్తం సైట్ సీయింగ్కి పంపుతాడు. రమేష్ ప్రకాశంలు బాల్య స్నేహితులు. వైజాగ్ దగ్గరలో భీమునిపట్టణంలో ఉండేవాళ్ళు. స్కూలు, కాలేజీ, ఇంజనీరింగ్ అన్నీ కలిసి చదువుకున్నారు. అలా వారి మధ్య బలీయమైన స్నేహం ఏర్పడింది. ఉద్యోగరీత్యా ప్రకాశం వైజాగ్లో, రమేష్ హైదరాబాద్లో స్థిరపడ్డారు. మధ్య మధ్యలో హైదరాబాద్లో కానీ వైజాగ్లో కానీ కలుసుకునేవారు. ఈ మధ్య వారి మీటింగ్స్లో కాస్త లాంగ్ గ్యాప్ వచ్చింది. ఈ రూపంగానైనా ప్రకాశం రమేష్ని కలవచ్చని సంతోషపడ్డాడు. ఏదో వాడు ఏమంటాడో చూద్దామని ఆఫీస్లో ఇన్స్పెక్షన్ అని అబద్ధం ఆడాడు. ప్రకాశం హైదరాబాద్ చేరుకున్నాక ఫ్రెషప్ అయ్యాక డ్రైవర్ అతనికి కారులో ముఖ్యమైన ప్రదేశాలు, మెట్రో ట్రైన్లు, విశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్లు, దుర్గం చెరువు, కేబుల్ బ్రిడ్జి, నూతన సెక్రటేరియట్ భవనం, పక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహం, అటుపక్క ఉన్న అమరవీరుల జ్యోతిస్తూపం, Tank Bund, Necklace Road, Charminar, Golconda, Birla Mandir వగైరా ప్రదేశాలన్నీ చూపించాడు. ఇవన్నీ చూసేసరికి ప్రకాశానికి చాలా ఆశ్చర్యమేసింది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు హైదరాబాద్ బాగా మారిపోయింది అనుకున్నాడు. సాయంత్రం రిసెప్షన్ ఓ పెద్ద స్టార్ హోటల్లో జరుగుతున్నది. వెనుకటి కాలం వారు ఎదుర్కోళ్ళు అని అంటారట. కూర్చున్న చోటుకే స్నాక్స్, డ్రింక్స్ సప్లై అవుతున్నాయి. స్టేజ్ మీద వధూవరుల తల్లిదండ్రుల సమక్షంలో వరపూజ, వధువు నిశ్చితార్థ కార్యక్రమం ఒకదాని వెంట ఒకటి జరుగుతున్నాయి. స్టేజ్కి ఇరువైపులా రెండు పెద్ద స్క్రీన్లు అమర్చారు. సడన్గా స్క్రీన్ మీద రమేష్, అతని కాబోయే శ్రీమతి ఉమా ఒకరినొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నట్టు దృశ్యం కనపడింది. తర్వాత సినిమా చూపిస్తున్నట్లు హీరో హీరోయిన్లు రమేష్, ఉమలు చెట్లల్లో, కొమ్మల్లో, గార్డెన్లో, పూల మొక్కల దగ్గర, కొండల్లో, కోనల్లో డ్యూయట్లు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు. తర్వాత సీను ఓ లేక్ దగ్గర, అందులో బోటింగ్ కూడా చేశారు. ఒడ్డు మీద ఉన్న ఓ చెట్టు చాటుకెళ్ళి ముద్దులు పెట్టుకున్నట్టు, హగ్ చేసుకుంటున్నట్టు ఎఫెక్ట్ కలిగించారు. కొన్ని ప్రాంతాల్లో రకరకాల యాంగిల్స్లో పోజులిస్తూ లిప్లాకులతో అక్కడ ఉన్నవారికి ఆహ్లాదం కలిగించారు. ఇదంతా చూస్తుంటే ప్రకాశానికి మతిపోయింది. అలా నోరు తెరిచి ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. నెక్స్ట్ సీను ఏటవాలుగా ఉన్న ఓ ఎత్తైన ప్రదేశంపై నుండి ఒకరి మీద ఒకరు దొర్లుతూ కిందికి వచ్చారు. లేచిన తర్వాత ఒకరి కళ్ళల్లో మరొకరు అలా చూస్తూ ఉండిపోయారు.
ఇంతలో సీను ఓ హోటల్కి మారింది. ఓ కార్నర్లో వధూవరులిద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. హీరో స్టైల్గా సిగరెట్ తీశాడు. వెలిగించి పొగను రింగులు రింగులుగా వధువు వైపు వదిలాడు. హీరోయిన్ ఊరుకుంటుందా? అతని చేతిలో సిగరెట్ లాక్కొని తాను కూడా అలాగే అతని మీదికి పొగను రింగులు రింగులుగా వదిలింది. వారి మధ్య సంభాషణ వినబడడం లేదు. బహుశా నేను ఎక్కువ రింగులు వదిలానంటే కాదు, నేనే ఎక్కువ రింగులు వదిలాననే మాటలు అయి ఉండొచ్చు. కొద్దిసేపటికి వారి ముందు విస్కీతో కూడిన గ్లాసులు పెట్టారు. బీరను నంచుకోవడానికి చికెన్ పీసెస్ సోడాతో పాటు టేబుల్ మీద పెట్టాడు. అబ్బాయి గారు పెగ్ ఫిక్స్ చేసి అమ్మాయి నోటికి అందించాడు. ఇష్టం లేనట్లు అలవాటు లేనట్లు మొహం పెట్టినా రమేష్ ఊరుకోలేదు. తప్పదు అన్నట్లు కొంచెం తాగి తాను కూడా అలాగే అదే గ్లాసును రమేష్ నోటికి అందించింది. ఇక లాస్ట్ సీన్, అలంకరించిన శోభనం గది. గదిలోకి వరుడి నోటికి వధువు పాలు అందించడం, ఆ తర్వాత ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోవడంతో సినిమా అయిపోతుంది. ఇదే సినిమాను రిపీటెడ్గా చూపిస్తున్నారు. వచ్చిన అతిథులంతా ఈ సినిమా చూశాక ప్రకాశం లాంటి అవస్థలోనే ఉన్నారు. కొందరు ముసలాళ్ళు, ముఖ్యంగా అమ్మలక్కలు నోరు నొక్కుకుంటూ పెదప వేషాలు, పెదప బుద్ధులు, మా కాలంలో ఇలాంటివి మేమెరగమమ్మా, మా పెళ్ళయ్యాక కూడా శోభన ముహూర్తం కుదరలేదని 6 నెలలు దూరం ఉంచారు. పైగా ఆషాఢమాసం ఇంకా చూడడం కూడానా, ఇదేం వేషాలు అని ఈసడించుకుంటే ఆమె పక్కనే కూర్చున్న ఆమె మనవరాలు, బామ్మ దీన్నే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అంటారు అంది. అంటే ఏంటే? ఏం లేదు, పెళ్ళికి ముందు ఇలా ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి, అభిరుచులు తెలుసుకోవడానికి ఈ ఫోటోషూట్ ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఏంటి అర్థం చేసుకోవడమా? పెళ్ళయ్యాక అన్నీ అర్థమవుతాయి. డక్కా మొక్కీలు తింటుంటే అవే తెలుస్తాయి. దానికి ఇంత రాద్ధాంతం అవసరం లేదు. అది కాదు బామ్మ, ఈ రోజుల్లో ఇది ఒక ట్రెండ్, ఫ్యాషన్ అని నచ్చచెప్పబోయింది. చిచి, పెళ్ళికి ముందే ఈ వెర్రి వేషాలేంటి? మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమైపోతున్నాయి ఇలాంటి వారి పోకడలతో అని ఏసడించుకుంది సోకాల్డ్ చాదస్తపు బామ్మ. స్టేజ్ మీద వరపూజ అయ్యాక రమేష్ అందరినీ కలుస్తూ ప్రకాశం దగ్గరికి వచ్చి కౌగలించుకున్నాడు. ప్రకాశం, కంగ్రాచులేషన్స్ రా. అయినా ఏంటిరా ఈ సినిమా ఏంటి? మీరిద్దరూ ఇలా హీరో హీరోయిన్లుగా డ్యాన్సులు వగైరాలేంటి అని ఉండబట్టలేక అడిగాడు ప్రకాశం. ఒరే మొద్దు, నీవు ఇంకా ఏ కాలంలో ఉన్నావురా? దీన్ని ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అంటారు. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ రా ఇది అన్నాడు రమేష్. అంటే వెడ్డింగ్ తర్వాత ఇక ఏ షూట్లు ఉండవా? తెలియక అడుగుతున్నానురా, ఏమనుకోకు అన్నాడు ప్రకాశం. అది కాదురా, పెళ్లికి ముందే వధూవరులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఆలోచనలు అభిప్రాయాలు పంచుకోవడానికి ఇలా ఏర్పాటు చేసుకుంటారు. అంటే ఈ లిప్ లాక్లు, హగ్గింగ్లు, మందు కొట్టడాలు కూడా అందులో భాగమేనా? అవన్నీ ఉండవు, మేమే అనుకుని వెరైటీగా ఉంటుందని అలా షూట్ చేసుకున్నామన్నమాట నవ్వాడు రమేష్. వెనక నుంచి ఓ పెద్ద అయినా ఏడ్చినట్లుంది. ఏదైనా పిడికిలి మూసి ఉన్నంతకాలమే రహస్యం, తెరిచిన తర్వాత ఇంకేముంటుంది, అంతా బహిర్గతమైతే పడకగది విషయాలు ఎప్పటికీ బయటికి రాకూడదు అని అన్నాడు. విని నివ్వెరపోయారు ఇరువురు. వైజాగ్ వెళ్ళాక ప్రకాశం ఆలోచనలో పడ్డాడు. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ వల్ల కాబోయే భార్య అభిరుచులు అభిప్రాయాలు తెలుసుకోవచ్చన్నమాట. అయితే తాను కూడా తన పెళ్లికి ముందు ఈ కార్యక్రమాన్ని ఆచరిద్దామని డిసైడ్ అయ్యాడు. రమేష్తో ఫోన్లో, నీ ఆలోచన చాలా బాగుందిరా, నా పెళ్ళికి కూడా ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వే డైరెక్షన్ చేయాలి మాట్లాడుతూ ప్రకాశం తన కలల సుందరిని ఊహించుకుంటూ కొండల్లో కోనల్లో విహరిస్తూ రమేష్ ఫోనుని పట్టించుకోలేదు. ఇంతవరకు పెళ్లి చూపుల్లో చూసిన అమ్మాయిల్ని రిజెక్ట్ చేసిన ప్రకాశం ఇప్పుడు పెళ్లికి ఆతృత పడసాగాడు. తన తల్లికి చెప్పి పెళ్లిళ్ల పేరయ్యను పిలిపించాడు. చంద్రకళ చక్కని అమ్మాయి, అమాయకురాలు, ఉన్నంతలో స్థితిమంతులు. ప్రకాశానికి నచ్చింది. ఒంటరిగా మాట్లాడుకుంటామని మేడపైకి వెళ్ళారు. వెళ్ళాక ఆమెతో, మీరు నాకు బాగా నచ్చారండి, మరి ప్రీ వెడ్డింగ్ షూటు ఎక్కడ చేసుకుందాం, ఎన్ని రోజులు చేసుకుందాం అని అడిగాడు. ఆ అమ్మాయి బిత్తరపోయింది. ఆ మాటలు సరిగ్గా అర్థం కాక పెళ్లికి ముందే శోభనం అంటున్నాడు ఏమో అని కంగారుగా అమ్మా అంటూ గాబరాగా వచ్చి తల్లి ఒడిలో పడింది. ఏమైందమ్మా, ఏమన్నారు అల్లుడు గారు? ఏమీ మాట్లాడకుండా చంద్రకళ భయపడి లోపలికి వెళ్ళిపోయింది. తల్లి ప్రకాశంను ఉద్దేశించి, ఏమండి మా అమ్మాయిని ఏమని అడిగి బెదిరించారు? చూడండి పిల్ల ఎంత భయపడిపోయిందో, పెళ్లికి ముందే ఇలా ప్రవర్తించారంటే మీకు చాలానే కనెక్షన్లు ఉన్నాయన్నమాట అంది. అదేం లేదండి నేను అని సర్ది చెప్పబోతుంటే ప్రకాశంతో, ముందు మీరు ఇక్కడి నుంచి బయటికి నడవండి, మా అమ్మాయిని మీకు ఇచ్చే ఆలోచన విరమించుకుంటున్నాను అని గెంటేసినంత పని చేసింది. మరో సంబంధం రమణిని చూశాడు. ప్రకాశం ఒంటరిగా ఉన్నప్పుడు చంద్రకళను అడిగినట్లే అడిగాడు. అది విని రమణి, ఓ ఆ షూటా, నేను గతంలో సత్యంతో చాలాసార్లు చేశాను, ఇప్పుడు మీతోనా? సరే కానీయండి. మనవాడు పొరుగో పొరుగు. ఇంకో సంబంధం ధనలక్ష్మి వంతైంది. అదే ప్రశ్నకు ఆమె సమాధానం ఏమంటే, ఆయ్ ఇది పెళ్లికి ముందే ఉంటుందా అండి? తీగా ఉంటుందా అండి? కారంగా ఉంటుందా? మరి అలాంటప్పుడు స్వీట్లు అన్నీ నేనే తినేస్తాను, మీకు ఇయ్యను. సరే పెట్టేసుకోండి ప్రీ వెడ్డింగులు పుడ్డింగులు అనేసరికి దిమ్మ తిరిగిపోయింది ప్రకాశానికి. ఆ దెబ్బతో పెళ్లి సంబంధాలు చూడటమే మానేశాడు. చివరికి ఒక్క సంబంధం చూడమని, మళ్ళీ ఇంకా అడగమని పెళ్ళిళ్ళ పేరయ్యని తల్లి కూడా బతిమలాడిన తర్వాత ఇదే లాస్ట్, దీని తర్వాత నన్ను బలవంతం పెట్టొద్దు సరేనా? సరే సరే ఒప్పుకున్నందుకు సంతోషంతో పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. అమ్మాయి పేరు సుజాత. చూడచక్కగా ఉంది. ఆమెను చూడగానే ప్రీ వెడ్డింగ్ షూట్ గురించి అడగొద్దనుకున్నాడు. అడిగితే ఇంకేం వినాల్సి వస్తుందో అని. అదీగాక ఆ అమ్మాయి మొదటి చూపులోనే బాగా నచ్చేసింది. అంతకుముందు చూసిన సంబంధాల కంటే కూడా అన్ని విధాలా అనుకూలంగా ఉన్నట్లు అనిపించింది ప్రకాశానికి. వెంటనే మారు మాట్లాడకుండా ఒప్పేసుకున్నాడు. ప్రకాశం సుజాతలు విడిగా ఏమైనా మాట్లాడుకుంటారా అని మధ్యవర్తి అడిగాడు. ఏం అవసరం లేదండి అని అన్నాడు ప్రకాశం. కొద్దిసేపటికి సుజాత లేచి, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకమ్మా ఇంత మంచి సంబంధం కాదంటున్నావు? తల్లిదండ్రులు, అక్కడ ఉన్న వారి బంధుమిత్రులు అడగడం మొదలుపెట్టారు. అందరి మాటలు విన్నాక సుజాత ఇలా చెప్పింది. అసలు ఈయన గారికి ఈ రోజుల్లో జరిగే ట్రెండ్ గురించి తెలుసా? మహానుభావుడు ఏదో పాతకాలం ఛాందసుడిలాగా ఉన్నాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అడిగాడు తండ్రి. ప్రకాశం నివ్వెరపోయాడు. ఇంత పెద్ద ఉద్యోగం వెలగబడుతున్న ఈ మనిషి ఏమైనా అడుగుతాడేమోనని, ఆధునికంగా ఆలోచిస్తాడని అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఏమండి ప్రకాశం గారు, మీకు తెలుసా ఈ రోజుల్లో పెళ్లిలో జరిగే ట్రెండ్ ఏంటో? పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుందని, దానివల్ల వధూవరులు ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుందని, అది ఎక్కడెక్కడ ఎలా జరుపుకోవాలి, ఎన్ని రోజులు జరుపుకోవాలని, ఏం ప్లాన్ చెబుతారోనని ఎదురు చూశాను. ఇలాంటి ముద్దురా చెప్పని ఎవరు చేసుకుంటారమ్మా అని అనేసరికి ప్రకాశం ఒక్కసారి హుర్రే అని అరిచాడు. తర్వాత కథ మీకు తెలిసిందే. కాకపోతే సెన్సార్ సీన్లు ఏమాత్రం లేవులేండి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.